నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లక్ష్మీస్ శారీస్, నాగోల్, బండ్లగూడ. లక్ష్మీస్ శారీస్ నుంచి ఎప్పుడూ నేను వెరైటీస్ అందిస్తూ వస్తున్నానండి. ఫ్యాన్సీల్లో అయితే ఇంకా మామూలుగా ఉండవు, ఎప్పుడు కూడా తను కొత్త వెరైటీ తెప్పిస్తూ ఉంటారు. మీ అందరితో పాటు నేను కూడా కొనేస్తూ ఉంటాను. మరి ఈ రోజు ఏమున్నాయి, ఎటువంటి వెరైటీస్ లక్ష్మి గారు మనకు అందిస్తున్నారు, అన్నీ కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకండి, డైరెక్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అండి అందరికీ, welcome to nagasree diaries అండి. లక్ష్మీనండి, మీ లక్ష్మీ శారీస్ నుంచి. అంతా కూడా ప్యూర్ టిష్యూలోనండి, క్రష్ టిష్యూలని, మొత్తం టిష్యూ వెరైటీనండి ఇది. ఎందుకంటే అన్నీ ఒకటే ఎపిసోడ్లో చూపిస్తుంది కూడా, వీటిలో రకరకాలుగా వచ్చినాయండి మార్కెట్లో కానీ మన దగ్గరికి అట్లానే వస్తున్నాయండి. ఒకటే ఎపిసోడ్లో వేరియేషన్స్ చూపించామనుకోండి, అసలు మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా అన్నట్టుగా మొత్తము దీంట్లో తక్కువ రేటు కాంచి ఎక్కువ రేటు వరకు వచ్చినాయండి. 9 చేంజ్ వరకు వచ్చినాయండి లాస్ట్ వచ్చేసి మన దగ్గరికి. ఇవి మనకి ఇవి 2 చేంజ్, I mean 2850 నుంచి 9500 వరకు వచ్చినాయండి వీటిల్లో. ఇంకా మార్కెట్లో ఎన్ని వచ్చి ఉంటాయో చూడండి ఒకసారి. ఇది అందుకని ఇంక ఈ ఎపిసోడ్ మొత్తం కూడా క్రష్ టిష్యూలోనండి. దాంట్లోనే మనకి ఫ్యాబ్రిక్ని బట్టి వర్క్ని బట్టి ఎట్లా వేరియేషన్స్ ఉన్నాయని చెప్పేసి ఇదంతా ఒక ఎపిసోడ్ చేస్తున్నానండి. ఇదంతా కూడా ఇంకా పార్టీ వేర్ టైప్ అయినండి ఇవంతా కూడా. వీడియోలోకి వెళ్ళిపోదామండి.
ఈరోజు అన్నీ కూడా టిష్యూ అండి, క్రష్ టిష్యూ సెమీ నుంచి మొదలుపెట్టి, అలాగే టిష్యూ షిమ్మర్లో సెమీ నుంచి స్టార్ట్ చేసి ప్యూర్ వరకు అన్ని రకాల ప్రైసెస్లో మనం చూస్తున్నాము. ఫస్ట్ ఏంటంటే సెమీ వచ్చింది, టిష్యూ చెక్స్ చిన్నగా మనకి మోతీ వర్క్ స్టైల్ ఇచ్చారు రెండు వైపులా బార్డర్గా. శారీలో కూడా అక్కడక్కడ మోతీ వర్క్ ఇచ్చారు. శారీ ఫ్యాబ్రిక్ వచ్చి ఏంటంటే టిష్యూ, క్రష్ టిష్యూలో చెక్స్ వచ్చాయి. మీకు అబ్జర్వ్ చేస్తే కనిపిస్తుంది, చెక్స్ ఉన్నాయి. Complete light weight sari. Work వలన ఏమైనా కొంచెం వెయిట్ ఉండొచ్చేమో అంతే. ఫ్యాబ్రిక్ వర్క్ వస్తే వెయిట్, లైట్ వెయిట్. ఇవి సెమీ వస్తాయి. అంటే క్రష్ టిష్యూలో రకరకాల మార్కెట్లోకి వస్తున్న తరుణంలో ఏంటంటే అన్ని రకాల ఫ్యాబ్రిక్స్ని చూపించాలనుకుంటున్నాం కాబట్టి మీకు ఫస్ట్ స్టార్టింగ్ ప్రైస్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం. బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి క్రేప్, సాటిన్ క్రేప్ స్టైల్లో ఫ్లోరల్ ప్రింట్ తోటి ఇచ్చారు. కలర్ కూడా చాలా బాగుంది. స్టార్టింగ్లో ఏంటంటే కొంచెం వర్క్ ఉండదు, ఒక హాఫ్ మీటర్. ఆ తర్వాత నుంచి వర్క్ స్టార్ట్ అయిపోతుంది. 2850 వరకు మీకు ఈ శారీస్ ఉన్నాయి. కలర్స్ కూడా చూసుకోండి, మీకు ఏదైనా నచ్చిందంటే పిక్ తీసుకోండి. ఇందులో మళ్ళీ మనం ప్యూర్కి వెళ్ళేటప్పటికి 7000, 9000 వరకు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాము. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి.
కలర్స్ చూసుకోండి. ఇవి 2850. లాస్ట్ నేను లక్ష్మి గారి దగ్గర నుంచి రామ్యాంగో పట్టు శారీస్ చూపించినప్పుడు శిరీష రావుపాటి గారు ఒక మెసేజ్ చేశారు. లక్ష్మి గారిని బ్లాక్ మెయిలింగ్ వంటివి చేయకండి, ఆమె చాలా రీజనబుల్గా ఇస్తారు, మేము డైరెక్ట్ వెళ్ళి తీసుకోగలం, మీరు చేయకపోయినా అనే మెసేజ్ చేశారు. Thank you madam, మీరు ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా ప్రాబ్లం ఏమీ లేదు, మీరు డైరెక్ట్ వెళ్ళి తీసుకోవచ్చు. ఇక నేను లక్ష్మి గారిని టీజ్ చేయటం అనేది ఉంది అని అంటే అది మా ఇద్దరి మధ్యన ఉన్న ర్యాపో, మా ఇద్దరికి ఉన్న క్లోజ్నెస్ కారణంగా నేను ఆ అమ్మాయిని అలా ఏడిపిస్తూ ఉంటాను. సో అది బ్లాక్ మెయిలింగ్ చేయటం కాదు, మీరు అంతవరకే అర్థం చేసుకున్నారు. మెసేజ్ పెట్టే ముందు అంటే కమెంట్ పెట్టే ముందు ఒకసారి వీడియోలు పూర్తిగా చూడండి, పాత వీడియోలు కూడా. నెక్స్ట్ వచ్చి టిష్యూ షిమ్మర్. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి షిమ్మర్లో టిష్యూ వస్తుంది. నేను చెప్పాను కదా, తక్కువ ప్రైస్ నుంచి ఈరోజు ప్యూర్ వరకు చూపిస్తున్నాం. ఇది స్టార్టింగ్ సెమీలోకి వస్తుంది. ఉల్లిపొర చీర అంటారు కదా, అలా అనమాట. ఒకప్పుడు బాగా వచ్చేవి ఉల్లిపొర చీరలు అనేవారు. అంటే ఉల్లిపొర, ఆనియన్ పై పొర ఎంత పలుచుకుంటుందో అలాంటి శారీస్ అనమాట. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి లైట్ వెయిట్ వస్తుంది. బ్లౌజ్ ఏంటంటే శారీ కలరే వస్తుంది, మనకి వేరే డిజైనర్ బ్లౌజ్ అలా కాకుండా. హ్యాండ్స్కి వర్క్ చేశారు. చీరంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. చిన్న స్కాల బోర్డర్ స్టైల్ ఇచ్చారు. Tissue shimmer tissue sari ఇది. ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చి 3750. హాఫ్ వరకు ఎంబ్రాయిడరీ వర్క్ చేసి ఉంటుందండి. పార్టీవేర్ శారీ ఎవరైనా కట్టుకోవచ్చు. పెళ్లి కుదిరిన అమ్మాయి నుంచి మొదలు పెడితే, లేకపోతే ఫస్ట్ టైం చీరలు కడుతున్న అమ్మాయిల నుంచి మొదలు పెడితే మిడిల్ ఏజ్ వరకు కూడా కట్టుకోవచ్చు. కలర్స్ చూసుకోండి. శిరీష రావుపాటి గారు, మీరు డైరెక్ట్గా వెళ్ళి తీసుకోవాలంటే తీసుకోవచ్చండి. నేను పరిచయం చేస్తానే మీ అందరికీ కూడా పరిచయము. ఒకవేళ మీకు అంతకుముందు పరిచయం ఉన్నవారైతే కనుక మీరు ఛానల్ అబ్జర్వ్ చేయకపోయినా, అంటే ఛానల్ చూడకపోయినా ప్రాబ్లం ఏమీ లేదు. సో నాకైతే చాలా హట్టింగ్గా అనిపించింది మీరు పెట్టిన మెసేజ్. ఎందుకంటే నేను ఎన్నో వీడియోలు ఆమె దగ్గర నుంచి ఒక ఈ 2 ఇయర్స్లో ఒక 150 పైనే చేస్తుంటానేమో, 150 పైనే, 200 పైనే వీడియోస్ వచ్చుంటాయి ఆమె నుంచి, లక్ష్మి నుంచి. ఆల్మోస్ట్ ప్రతిసారి నా ఛానల్ నుంచే వెళ్తాయి. నేను ఆమెను టీజ్ చేస్తూ ఎన్నో సందర్భాలు ఉన్నాయి. అది మా ఇద్దరి మధ్యన ఉన్న ర్యాపో. నెక్స్ట్ శారీకి వెళ్తున్నామండి. క్రష్ టిష్యూలో నెక్స్ట్ క్వాలిటీకి మనం వెళ్తున్నాం. నెక్స్ట్ క్వాలిటీ అది. ఇప్పుడు మనం ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే తక్కువ ధర నుంచి చూసాం కదండి. ఇప్పుడు మనం నెక్స్ట్ క్వాలిటీలోకి వెళ్తున్నాము. ఇది ఏంటంటే బార్డర్ మనకి కట్ వర్క్ స్టైల్ ఇచ్చారు, మిడిల్లో చిన్న చిన్న బుటీ స్టైల్ ఇచ్చారు.
ఇది నెక్స్ట్ క్వాలిటీ మీకు ఫ్యాబ్రిక్ తెలుస్తోంది, గమనించారా లేదో. సెమీ మనం 2850 చూసాం కదా చెక్స్, ఆ ఫ్యాబ్రిక్కి ఈ ఫ్యాబ్రిక్కి కొంచెం తేడా ఉంది. ఇది ప్రీమియం క్వాలిటీ, అంటే నెక్స్ట్ క్వాలిటీకి వెళ్ళాం. స్టార్టింగ్లో మీకు అంత వర్క్ ఉండదు, ఆ తర్వాత నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ పార్టీ వేర్ శారీస్. కట్టుకున్నప్పుడు క్రష్ టిష్యూ స్పెషల్ ఏంటంటే మన బాడీ హగ్గింగ్గా ఉండి కట్టుకున్నప్పుడు కూడా చక్కగా నడుస్తుంటే చీర మెరుస్తూ కనిపిస్తుంది. సో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి 4250. ఇందులో కలర్స్ చూసుకోండి. నాకు చాలా హట్టింగ్గా అనిపించిందండి. అదే మెసేజ్లు ఇంకొకరు పెట్టారు, మీరు చక్కగా అలా టీజ్ చేస్తుంటే చిన్నపిల్లల భలే సరదాగా అనిపించిందండి అన్నారు. అది అర్థం చేసుకున్న వారి మెంటాలిటీ. మీరు దయించి ఏంటంటే ఒక కమెంట్ పెట్టే ముందు నాకైతే అసలు టైంపాస్గా నేను ఒక మంచి శారీస్ని మీకు అందరికి ఇవ్వాలని ఈ వీడియోలు చేయటం జరుగుతుందండి. అంతేకాని లేదు అంటే ఇంత శ్రమపడి ఇంత మీకు అందించాలి అని అనుకున్నాను అని అంటే ఒక మంచి క్వాలిటీ మనందరికీ అందాలని. సో శిరీష్ గారు ప్లీజ్ మీరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ఇవన్నీ కూడా బాగున్నాయండి, మంచి కలర్స్, అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్లో వచ్చాయి. ఇంచుమించు చేసిన 200 పైనే వీడియోస్లో ప్రతి లేటెస్ట్ వెరైటీ మన ఛానల్ ద్వారానే పరిచయం చేసుకుంటూ వచ్చామండి. నెక్స్ట్ వచ్చి షిమ్మర్ టిష్యూ వస్తుంది. ఇది ఇంతకుముందు మనం క్రష్ టిష్యూ ప్యూర్ చూసాం. ప్యూర్ అంటే సెమీ, అక్కడి నుంచి సెమీగా సారీ, అది మంచి క్వాలిటీది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి షిమ్మర్ టిష్యూ, ఇది కూడా చాలా బాగుంది. ఎలిఫెంట్ కలర్ బార్డర్ కూడా రెండు వైపులా చక్కగా మోతీ వర్క్ స్టైల్లో వచ్చింది. షిమ్మర్కి మామూలుగా క్రష్ టిష్యూకి కొంచెం ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ ఉంటుందండి. మీరు వీడియోలో చూస్తున్నా కూడా మీకు అర్థమవుతుంది. దీనికి మళ్ళీ ఫ్లోరల్ ప్రింట్లో బ్లౌజ్ ఇచ్చారు, క్రేప్ బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. సాటిన్ క్రేప్, హ్యాండ్స్కి వర్క్ చేసి. షిమ్మర్ టిష్యూలో మనం సెమీ 3750 నుంచి చూసాము. ఇప్పుడు ఇది ప్రీమియం క్వాలిటీలోకి వచ్చింది, 4250 ఉందండి. చాలా బాగుంది. లక్ష్మి గారి దగ్గర నేను ఎప్పటికప్పుడు మంచి మంచి వెరైటీస్ అన్నీ కూడా అందించడానికి గల కారణం ఏంటంటే తను వారంలో 2-3 సార్లు కొత్త కొత్త వెరైటీస్ తీసుకొస్తూ ఉంటారు. నాకు తెలిసి ఇంత కలెక్షన్ క్రష్ టిష్యూలో మనం చూడడం కూడా బయట కష్టమే, ఎందుకంటే దొరకదని కాదు, మనకి ఏది అవసరమో షాప్స్లో అదే చూపిస్తారు. కానీ nagasree diaries నుంచి ఏంటంటే అన్ని వెరైటీస్ మీకు చూపించడం జరుగుతుంది. మీకు నచ్చింది హాయిగా మీరు డైరెక్ట్ స్టోర్ వారితోటే మాట్లాడుకుని తీసుకోవచ్చు. ప్లస్ మళ్ళీ మీ అందరి గురించి ఫ్రీ షిప్పింగ్ అనో లేదంటే 10% 5% ఏదో ఒకటి, అంటే మనకు బెనిఫిట్ ఉండాలి. నేను కూడా మీతో పాటు కొంటూ ఉంటాను కాబట్టి.
ఈ షిమ్మర్ టిష్యూలో 4250లో చాలా బాగున్నాయండి. ఇది మనకి ప్రీమియం క్వాలిటీ, అంటే ఇక్కడి నుంచి మనం ప్యూర్కి వెళ్ళిపోతున్నాం. ఇందులో మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు లక్ష్మి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. బ్యూటిఫుల్ శారీస్ అండి, బాగున్నాయి. అంటే నేను ఇది చూడలేదు, క్రష్ టిష్యూ ఇంకా నేను తీసుకోలేదు. నేను నెక్స్ట్ వీక్ డైరెక్ట్ షూట్ చేసినప్పుడు తప్పకుండా నేను ఫ్యాబ్రిక్ తీసుకుంటాను, అలాగే శారీ కూడా తీసుకుంటాను. నేను మోస్ట్లీ నా కోరిక అయితే ఎల్లో శారీ, ఇది నాకు చాలా బాగా నచ్చింది శారీ, చాలా బాగుందండి. ఇది మళ్ళీ మనకి టిష్యూ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. క్రష్ టిష్యూ తర్వాత షిమ్మర్ టిష్యూ తర్వాత మళ్ళీ నెక్స్ట్ క్వాలిటీకి వెళ్తున్నాం. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ తెలిసిపోతుంది మీకు ఎంత క్వాలిటీగా ఉందనేది. సాధారణంగా టిష్యూ అనేటప్పటికీ ఏదో గుచ్చుకుంటుందేమో అలా అనుకుంటారు, కానీ అది మెరవడం వరకే అలా కనిపిస్తుంది అంతే. కానీ ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి. ఇది గోటాపత్తి స్టైల్లో బార్డర్ ఇచ్చారు, చీరంతా కూడా చిన్న చిన్న బుటీ స్టైల్ ఇచ్చారు. నాకు చాలా బాగా నచ్చింది చీర. దీని బ్లౌజ్ కూడా చూడండి మొత్తం ఎంత వర్క్ తోటి వచ్చిందో. ఫ్యాబ్రిక్ అయితే ఇంకా అసలు చూడక్కర్లేదు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్, మంచి ఎల్లో. ఇంకా కలర్స్ చూస్తాను, అందులో నచ్చింది సెలెక్ట్ చేసుకుంటాను. ఇవి 4550 వరకు ఉన్నాయి. చాలా బాగున్నాయి లక్ష్మి గారు ఇవి. అంటే ఇందులో ఇప్పుడు మీకు వీడియోలో క్లారిటీగా ఏంటంటే సెమీ నుంచి ప్రీమియం క్వాలిటీ నుంచి ఆ తర్వాత ప్యూర్ వరకు చూపించడం జరుగుతుంది. అంటే ప్రతిదానికి మీరు ఫ్యాబ్రిక్ చెక్ చేసుకోండి, వీడియోలో చూపిస్తున్నారు కాబట్టి మీకు తెలిసిపోతుంది, ఆ ఫ్యాబ్రిక్ చూస్తుంటేనే అర్థమవుతుంది. కలర్స్ బాగున్నాయండి. అంటే పార్టీ వేర్, మరీ జ్యువెలరీ ఎక్కల, చిన్న విక్టోరియన్ బీడ్స్ ఏదో ఒకటి సింపుల్గా వేసుకున్నా కూడా సరిపోతుంది. మొత్తం 5 కలర్స్ ఉన్నాయి ఇందులో, చాలా బాగుంది. 4550 వరకు ఉన్నాయి. టిష్యూ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది, చాలా బాగున్నాయి కలర్స్, ఇంగ్లీష్ కలర్స్ అన్నీ కూడా. ఏది మీకు మామూలుగా మనం రెగ్యులర్గా వాడే కలర్స్లా కాకుండా అందరికీ అన్ని కలర్స్ మ్యాచ్ అవుతాయి, అలా ఉన్నాయి. నెక్స్ట్ శారీ క్రష్ టిష్యూ, ఇది కూడా ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చింది. మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. మళ్ళీ కింద మనకి ఏంటంటే కట్ వర్క్ స్టైల్ ఇచ్చారు. పళ్ళు అంతా కూడా మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చింది. అంటే మనకి ధర పెరుగుతున్న కొద్దీ కూడా చీరలో క్వాలిటీ మీకు అర్థమవుతోంది కదా. ఫ్యాబ్రిక్ చూడండి, అది దాని మీద ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు, చాలా బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ క్రష్ టిష్యూ. ఇది మీకు మళ్ళీ ఏంటంటే 5250 వరకు ప్రైస్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచి క్రే బ్లౌజ్, మంచి ఫ్యాబ్రిక్లో ఇచ్చారు. దానికి కూడా మళ్ళీ హ్యాండ్కి వర్క్ అది ఇచ్చేసారు.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని లక్ష్మి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. వీడియోని మీరు స్కిప్ చేయకండి, చీరంతా చూసుకోండి, మొత్తం ఆ డిజైన్ చూసుకోండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్లోకి వెళ్దాం. ఇది కూడా బాగుంది. ఇది కూడా క్రేప్ క్రష్ టిష్యూ వస్తుంది. అంటే కొంచెం మనకి క్రేప్ ఫ్యాబ్రిక్ ప్లస్ క్రష్ రెండు మిక్స్ అవుతున్న ఫ్యాబ్రిక్. ఇది మళ్ళీ క్వాలిటీ కొంచెం ఇంకా ఫైన్ క్వాలిటీ వస్తుంది. ఇది కూడా మీకు 5250కే వస్తుంది. మిడిల్లో ఎంబ్రాయిడరీ డిజైన్, అంటే మనకి పళ్ళు అంతా కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ స్టైల్ ఇచ్చారు. బ్లౌజ్ చూసుకోండి, బ్లౌజు కూడా సేమ్ అదే ఫ్యాబ్రిక్లో, కానీ ఇంకా కొంచెం క్రేప్ ఎక్కువ మిక్స్ అయ్యేలాగా చాలా బాగుంది. మంచి లైట్ కలర్, ఈవినింగ్ ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. తర్వాత చీర అంతా కూడా హాఫ్ మీకు ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు. ఇది కూడా 5250 వరకు ఉంది. చీర స్టార్టింగ్లో ఏంటంటే మీకు వర్క్ ఉండదు, ఆ తర్వాత నుంచి వర్క్ స్టార్ట్ అవుతుంది. ఏ చీరైనా అంతే, ఫస్ట్ ఒక హాఫ్ మీటర్ వర్క్ ఉండదు, కొన్ని కొన్ని స్టార్టింగ్ నుంచి ఉంటాయి. శారీ అంతా ఇలా వస్తుంది మొత్తం. ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూసుకోండి. ఈ చీరల ప్రైస్ వచ్చి మీకు ఇది కూడా అంతే 5250. ఈరోజు అన్నీ కూడా crush tissue, shimmer tissue, crepe tissue, అంటే టిష్యూకి సంబంధించి సెమీ నుంచి ప్యూర్ వరకు చూపించడం జరుగుతుంది. ధరలు ఎక్కడికక్కడ అంటే ఏ చీరకా చీర చెప్పేస్తాం కాబట్టి మీరు ఏ బడ్జెట్ అనుకుంటే ఆ బడ్జెట్లో మీరు శారీ తీసుకోవచ్చు. ఇవి ఫంక్షన్స్కి, కిట్టి పార్టీస్కి, ఈవినింగ్ ఏదైనా బర్త్డే ఫంక్షన్ అట్లా ఉన్నప్పుడు కట్టుకుంటే చాలా బాగుంటుంది. ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఇంత చెప్తున్నాను కదా, ఇంత కలెక్షన్ ఒకే చోట మనం చూడాలంటే చాలా ప్లేసెస్ తిరగాలి, అడగాలి, వాళ్ళు చూపించాలి, అట్లా ఉంటుంది. ఇప్పుడు మన ఛానల్ ద్వారా ఏంటంటే మనకి ఏది కట్టుకుంటాం, ప్రజెంట్ ట్రెండింగ్లో ఏమున్నాయి అనేవి చూపించడం జరుగుతుంది.
చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి ఏంటంటే షిమ్మర్ టిష్యూ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి. ఇప్పుడు మనం ప్యూర్కి వెళ్తున్నాం. ఇంతవరకు ఏంటంటే సెమీ ప్రీమియం క్వాలిటీ అలా చూసుకుంటూ వచ్చాం. ఇంక ఇప్పుడు నేను మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ చూపిస్తున్నాను. హ్యాండ్లూమ్ శారీ చక్కటి వర్క్ చేశారు. వర్క్ చూడండి ఎంత బాగుందో. చీర క్వాలిటీ కూడా మీకు అర్థమవుతుంది. ఇది పూర్తిగా హ్యాండ్లూమ్ శారీ. రెండు వైపులా కూడా ఏంటంటే స్కాల బోర్డర్ స్టైల్లో వర్క్ వచ్చింది, వర్క్ చేశారు. ఇంకో విషయం తెలుసా, చీరకు ఆ వర్క్ చేశాక కట్ చేసుకుంటూ పెడతారండి. అది వాళ్ళ పనితరం అంతే. ఇంకా బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా అసలు మామూలుగా మనం మగ్గం వర్క్ చేయించుకుంటే ఇది 3000 పైనే అవుతుంది. మీ అందరికి తెలిసిందే, మగ్గం వర్క్ చేయించుకునే వారికి తెలిసే ఉంటుంది. వర్క్ కూడా చూడండి ఎంత బాగుందో, నీట్ ఫినిషింగ్ తోటి వచ్చింది. బ్యాక్ ఫ్రంట్ ఫుల్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా మొత్తం వర్క్ వచ్చింది. చీర కలర్ కూడా మంచి లైట్ కలర్. ఇంకా వీటికి సంబంధించి ఏదైనా డౌట్స్ ఉన్నా, అంటే కలర్స్ విషయం కానీ ఫ్యాబ్రిక్ కానీ ఏదైనా డౌట్స్ ఉన్నా మీరు డైరెక్ట్ స్టోర్ వారిని అడిగి తెలుసుకుని చక్కగా మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే వీడియో కాల్లో కూడా మీరు ఒకవేళ మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా వీడియో కాల్లో చూసుకోవచ్చు. ఈ శారీస్ 7250 వరకు ఉన్నాయి. వర్క్ రెండు వైపులా కూడా మంచిగా వర్క్ చేశారు. ఇవి ఇంకా ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. ఇందులో కలర్స్కి మనం వెళ్దాము. ప్యూర్ హ్యాండ్లూమ్ అంటే ఈరోజు సెమీ నుంచి ప్యూర్ హ్యాండ్లూమ్ వరకు మనం వెళ్తున్నాము. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. ఇందులో కలర్స్ చూసుకోండి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ని మీరు లక్ష్మి గారికి పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇవి కూడా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ కూడా చాలా బాగున్నాయి. యంగ్ జనరేషన్ నుంచి ముందు పిల్లలకైతే చాలా బాగుంటాయండి. అప్పుడే చీరలు ఫస్ట్ టైం కడుతున్న పిల్లల నుంచి స్టార్ట్ చేస్తే అందరికీ కూడా చాలా 45 years వరకు కూడా చాలా బాగుంటాయి. ఆ తర్వాత మిడిల్ ఏజ్ వాళ్ళని కూడా చాలా చక్కగా కట్టుకోవచ్చు. కట్టుకోకూడదని రూల్ ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఇది ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది కాబట్టి. ప్లస్ ప్యూర్ ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంది ఫ్యాబ్రిక్. ఇది కలర్స్ బాగున్నాయి. మంచి light lavender colour, baby pink and yellow colours అన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనం చూసేవి కూడా ఏంటంటే మొత్తం అన్నీ లాస్ట్కి వచ్చేటప్పటికి ప్యూర్ హ్యాండ్లూమ్ చూస్తున్నాం. నెక్స్ట్ సారీ ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇది కూడా చూసారు కదా, మొత్తం వర్క్ స్కాలప్ బోర్డర్లో చక్కగా వర్క్ చేశారు. మిడిల్లో కూడా వర్క్ వచ్చిందండి. చాలా బాగుంది. అంటే వీడియోలో షూట్ వలన ఒకసారి డార్క్ ఒకసారి లైట్ అలా కనిపిస్తుంది. కానీ మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు అక్కడ వీడియో కాల్లో చూసుకోవచ్చు. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్లగూడ.
మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. చూసారు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్కి వెళ్ళేటప్పటికి ఆ ఫ్యాబ్రిక్ ఎలా కనిపిస్తుందో. అంటే సెమీ నుంచి స్టార్ట్ అయితే ఉండే క్వాలిటీ ప్యూర్కి వెళ్తే ఎలా ఉంటుందనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా అర్థమై ఉంటుంది. దీన్ని బట్టి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అంటే మీకు ఏం చీర కావాలి అనేది, అంటే ఏ ధరలో కావాలనేది మీరు చక్కగా తీసుకోవచ్చు. ఇది చూడండి, బ్లౌజ్ ఎంత చక్కటి వర్క్ చేశారు. బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఈ ప్యూర్కి వచ్చిన రెండు వెరైటీస్ కూడా చాలా బాగున్నాయండి. అంటే సెమీవి బాగున్నాయి, బాగలేదని నేను అన్ను. 4550 నుంచి స్టార్ట్ అయ్యి ఈ 7000, 8000 ఆ రేంజ్ దాటి వరకు ఉన్నవి చాలా బాగున్నాయి. ఇవి ఎవరైనా కట్టుకోవచ్చు, అంత ట్రాన్స్పరెంట్గా ఏమీ లేవు, చాలా చక్కగా ఉన్నాయి శారీస్. అంటే వర్క్ శారీస్ ఇష్టపడేవారు ఈ చీరలు చక్కగా కట్టుకోవచ్చు, చాలా బాగున్నాయి. లక్ష్మీ శారీస్ నాగోల్ బండ్ల కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయాలనుకున్నా కూడా విజిట్ చేయొచ్చు. వీడియోలో పైన నెంబర్ కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. మీకు రీజనబుల్గా మంచిగా మంచి క్వాలిటీవి మీకు దొరుకుతాయి. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు కొత్త వెరైటీస్ నేను లక్ష్మీ శారీస్ నుంచి మీకు అందిస్తూ వస్తున్నాను. ఎవ్రీ వీడియో, ప్రతి వీడియోకి కూడా మంచి రెస్పాన్స్ ఉంటుంది. సో ఆమె తరఫు నుంచి, నా తరఫు నుంచి కూడా మీ అందరికీ thanks చెప్తున్నానండి. ఇక్కడ ఉన్న 6 నెలలు కూడా అందరూ చాలా మంచిగా సపోర్ట్ చేశారు. నేను అలాగే మంచి శారీస్ అసలు ఇక్కడికి వచ్చి ఫ్యామిలీతో స్పెండ్ చేయాలనుకున్నాను, కానీ మన సబ్స్క్రైబర్లు మళ్ళీ మంచి మంచి శారీసే తీసుకోవాలి, మళ్ళీ ఏదేదో కొనకూడదనే ఆలోచనతోటి మళ్ళీ నేను వీడియోస్ అందిస్తూ వచ్చాను. Thank you so much.
Lakshmi శారీస్లో కూడా ఏంటంటే వీక్ 2 టైమ్స్ కొత్త కలెక్షన్ వస్తూ ఉంటుందండి. నేను అన్ని వీడియోలు అందించలేను, అన్ని చీరలు చూపించలేను. కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. నేను నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు ఆమెకి కాల్ చేస్తే లొకేషన్ పంపిస్తారు, మీరు డైరెక్ట్ ఇంటికి వెళ్ళే చూసుకోవచ్చు. వీరి దగ్గర కూడా 500 నుంచి స్టార్ట్ చేసి 30,000 వరకు కూడా ఆల్ వెరైటీ జరీ కోటా దగ్గర నుంచి మొదలు పెడితే అన్నీ ఉంటాయి. నేను వీడియోస్కి ఏంటంటే ముఖ్యంగా ఎక్కువగా లేటెస్ట్ ఫ్యాన్సీ తీసుకుంటూ ఉంటాను. మిగిలిన చీరలు ఏమైనా కావాలనుకున్నా మీరు లక్ష్మి గారితో మాట్లాడచ్చు. మరి ఈ వీడియో మీకు నచ్చేస్తే లైక్ చేయటం మర్చిపోకండి ప్లీజ్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.